ఓం నమో వేంకటేశాయ। డోకిపర్రు మహాక్షేత్రే కృష్ణా సాగర సంగమే సుధా కృష్ణ సుసేవ్యాయ శ్రీనివాసాయ మంగళం। అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడే ఆది మధ్యాంతరహితుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ కృష్ణాసాగరమునందున డోకిపర్రు మహాక్షేత్రంగా విరాజిల్లుతూ భక్తులకు ఎంతో వారి వారి కోరికలు తీరుస్తూ భక్తుల సంరక్షణార్థం జరిగేటువంటి ఆరు మహాహోమ కార్యక్రమాల్లో భాగంగా రెండవ హోమమైనటువంటి పుత్రకామేష్ఠి హోమ కార్యక్రమం ఈ నెల ఏప్రిల్ పదమూడవ తారీఖున మన ఆలయంలో నిర్వహిస్తున్నారు. ఈ పుత్రకామేష్ఠి హోమ కార్యక్రమం ఎంతో మంది దంపతులు కూడా సంతానం లేక స్వామివారిని ఎంతో మంది కూడా ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆనాడు దశరథ మహారాజు వారు సంతానం లేక శ్రీ మహావిష్ణువు కొరకై ఈ పుత్రకామేష్ఠి హోమ కార్యక్రమం చేయటం, ఆ హోమం యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ధర్మపరంగా చేసినటువంటి హోమం వల్ల అది పుత్రకామేష్ఠి యాగం ధర్మధ్వజుడైనటువంటి శ్రీరామచంద్ర స్వామి వారు సంతానంగా ఆ దశరథ మహారాజు కొడుకుగా శ్రీరామచంద్ర స్వామి వారు ఆవిర్భవించడం జరిగింది. అటువంటి పుత్రకామేష్ఠి యాగం మన ఆలయంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ పుత్రకామేష్ఠి యాగం ఏప్రిల్ మాసంలో జరుపుతూ ఉన్నాం. ఎంతో మా ఎంతో మందికి దంపతులకు కూడా గత సంవత్సరం కూడా చేసుకున్న వారు వారు వారి యొక్క ససంతానాన్ని పొంది వారు తిరిగి ఆ సంతానాన్ని తీసుకొని ఆలయానికి దర్శనంకి వెంచేసి వారు స్వామివారికి తులాభారంగా సంతానాన్ని సమర్పణ చేసి తిరిగి వాళ్ళు వారి సంతానాన్ని స్వామివారి అనుగ్రహ ప్రసాదంగా తీసుకోవడం జరిగింది. అటువంటి ఈ పుత్రకామేష్ఠి యాగం ఈ నెల ఏప్రిల్ పదమూడవ తారీఖున ఆదివారం మనకి ఉదయం తొమ్మిది గంటలకల్లా ప్రారంభమవుతున్నది. దంపతులు ఎవరైనా సరే స్వామివారి యొక్క పుత్రకామేష్ఠి ఆ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులు ఎవరైనా ఉన్నట్లయితే ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆలయానికి విచ్చేసి ఆ పుత్రకామేష్ఠి హోమ కార్యక్రమంలో పాల్గొని ఆ హోమ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామివారి అనుగ్రహ చేత సత్సంతానాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ।